శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ సంవత్సరం 2024 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ప్రత్యేకత ఏమిటి? ఈ సంవత్సరం డిసెంబర్ 7న శనివారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి జరుపుకుంటున్నాము. ఈరోజు Dhanista nakshatram పగలు 4 గంటల వరకు ఉన్నది. Dhanista నక్షత్రంతో కూడిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి Dhanista నక్షత్ర జాతకులకు విశేషమైనది. Dhanista నక్షత్రాధిపతి కుజుడు. కుజదోష పరిహారాలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా విశేషమైన ఫలితమును పొందవచ్చు. కాబట్టి కుజదోష నివారణ కొరకు, సంతానం కొరకు, భూమి సంబంధిత వ్యవహారాల కొరకు, అలానే Dhanista నక్షత్ర జాతకులకు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ద్వారా, ఆరాధించడం ద్వారా విశేషమైన ఫలితమును పొందవచ్చు. అలానే ఈరోజు ఈ క్రింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రార్థనా శ్లోకాన్ని పఠించండి. గాంగేయం వహ్నిగర్భం శరవణిజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రాహ్మణ్యం స్కందదేవం గుహుమమలమిదం రుద్రతేజస్వరూపం సేనాన్యం తారకఘ్నం గురుమచలమతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం మయూరధ్వజరథ సహితం దేవదేవం నమామి. అలానే ఈరోజు మీకు వీలైతే రోజంతా కూడా ఓం సం శరవణభవాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా శ్రేష్టం. శ్రీమాత్రే నమః.